హెల్తీగా జొన్న ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కప్పు మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే కప్పున్నర జొన్నలు, అలాగే కప్పున్నర ఇడ్లీ రవ్వ. ఇవన్నీ సపరేట్ సపరేట్ గిన్నెలో కనీసం 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. జొన్నలు అయితే ఎక్కువసేపు నానాలి. ఒక గిన్నెలోనికి పావు కప్పు అటుకులు మనం మిక్సీ పట్టుకునే 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. మినపప్పు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సీ జార్లోకి జొన్నలు అలాగే అటుకులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత రవ్వను వాటర్ పిండి వేసుకుని గిన్నెలోకి వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ఇడ్లీ పిండి, దోశ పిండి ఎలా అయితే పక్కన పెట్టుకుంటామో ఒక రాత్రి అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇదే పిండితో మీరు కావాలంటే దోశలు అలాగే గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇడ్లీ ప్లేట్లో కొద్దిగా నూనె అప్లై చేసుకుని ప్లేట్లో వేసుకోవడమే. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ అనేవి చక్కగా ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఇంత టేస్టీగా, ఈజీగా, హెల్తీగా.